శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞానయోగంలో ఈరోజు మనం 42వ శ్లోకం తెలుసుకుందాము. ఈ శ్లోకంతో పరమాత్మ ఈ 4వ అధ్యాయాన్ని, జ్ఞానయోగం అనే ఈ అధ్యాయాన్ని ముగిస్తున్నారు. 42వ శ్లోకం. తస్మాదజ్ఞాన సంభూతం హృస్తం జ్ఞానాసినాత్మనః చిత్వైనం సంశయం యోగం ఆతిష్టోత్తిష్ట భారత. తస్మాత్ అజ్ఞాన సంభూతం హృస్తం, అందువలన అజ్ఞానం నుండి పుట్టిన మరియు నీ హృదయంలో ఉన్న జ్ఞానాసిన ఆత్మనః చిత్వా ఏనం సంశయం, నీ హృదయంలో ఉన్న సందేహాన్ని, సంశయాన్ని జ్ఞానమనే ఖడ్గంతో ఛేదించి యోగం ఆత్తిష్ట, కర్మయోగంలో స్థితుడవు కమ్ము. ఉత్తిష్ట భారత, ఓ అర్జున లెమ్ము. ఓ భరతవంశీయుడా అర్జున, అందువలన నీ హృదయమునందు కల అజ్ఞానము నుండి పుట్టిన ఈ సంశయమును, ఈ సందేహాన్ని వివేకము అనే ఖడ్గముతో ఛేదించి సమత్వరూప కర్మయోగమునందు స్థితుడవై యుద్ధమునకు సన్నద్ధుడవు అగుము అని అంటున్నారు పరమాత్మ. ఈ విధముగా ఈ అధ్యాయంలో జ్ఞానమును, జ్ఞాన మహత్యమును, జ్ఞానయోగం వలన కలుగు నిష్కామ కర్మయోగమును బోధించి చివరికి పరమాత్మ అర్జునుడిని కార్యాచరణకై పురికొల్పుచున్నాడు. కర్తవ్య నిష్టను బోధిస్తున్నాడు. లెమ్ము, ఉత్తిష్ట, కార్యరంగమున దుముకము అని ఉత్సాహపరుస్తున్నాడు. అజ్ఞాన సంభూతం, సంశయాలు, సందేహాలు, మోహము అన్నీ కూడా అజ్ఞానం నుండి పుడతాయి. అన్ని దుర్గుణములు, దుర్వ్యసనాలు, దుస్సంకల్పములు, సందేహాలు అన్నీ పుట్టే స్థానము అజ్ఞానమే. జ్ఞానాసిన, అజ్ఞానాన్ని రూపుమాపాలంటే జ్ఞానం ఒక్కటే మార్గం.
ఇంకే సాధనాలు పనిచేయవు. కాబట్టి అజ్ఞానాన్ని ఛేదించుటకు జ్ఞానమనే ఖడ్గాన్ని ఉపయోగించవలసిందిగా శ్రీ భగవానుడు బోధిస్తున్నాడు. అజ్ఞానాంధకారాన్ని నిర్మూలించాలంటే జ్ఞాన ప్రకాశం కావలసి ఉంటుంది. హృస్తం హృదయములో ఈ సందేహాలు, మోహము ఇవన్నీ కూడా హృదయంలోనే తిష్ట వేసుకుని ఉన్నాయి. శత్రువు ఎక్కడో దూరంగా లేడు, అతి సమీపంగా ఉన్న హృదయంలోనే ఉన్నాడు అని మనం తెలుసుకోవాలి. యోగం ఆతిష్ట, జ్ఞానం పొందిన తర్వాత లోకహితమునకై నిష్కామ కర్మ యోగాన్ని ఆచరించాలి అని భగవానుడు అర్జునుడికి బోధిస్తున్నాడు. ధర్మ సముద్ధరణకు, లోకహితమునకు జ్ఞానం పొందిన తర్వాత కూడా నిష్కామ కర్మలు చేయాలి. కాబట్టి ఓ అర్జున, ముందు నీవు జ్ఞానాన్ని సంపాదింపు. అట్టి జ్ఞానమనే ఖడ్గంచే అజ్ఞానాన్ని ఛేదించి లోకహితం కోసం కర్మను చేయము అని ఉపదేశిస్తున్నారు. ఉత్తిష్ట లెమ్ము అని శ్రీకృష్ణ పరమాత్మ ధైర్యము కలిగించు వాక్యాన్ని పలికారు. మహాత్ములు నిద్రించే వారిని ఇటువంటి వాక్యములతో మేలుకొలుపుతారు. వారికి ధైర్యాన్ని కలగజేసి కార్యరంగంలో దుముకున్నట్లు చేస్తారు. ఇక్కడ యుద్ధం చేయను అని రథంలో చతికిలబడి ఉన్న అర్జునుడిని పరమాత్మ ధైర్యవచనాలు చెప్పి ఉత్తిష్ట లెమ్ము అని అంటున్నారు. కాబట్టి ఇది అర్జునుడికే కాకుండా మనకు కూడా పరమాత్మ ఉత్తిష్ట అంటున్నారు. మన హృదయాలలో జన్మ జన్మాంతరాల నుండి గాఢముగా నాటుకుని ఉన్న అజ్ఞానాన్ని ఇప్పటి వరకు చెప్పిన జ్ఞానం అనే ఖడ్గంతో ఛేదించి కర్తవ్యోన్ముఖులు కావాలి. మనం కూడా ఎన్ని సాధనాలను అవలంబించినప్పటికీ చివరికి ఆత్మజ్ఞానం ఒక్కటే బంధ విముక్తికి శరణ్యం. ఆత్మజ్ఞానమును సాధించిన తర్వాత నిష్కామ కర్మ యోగాన్ని ఇంకా చక్కగా మనం ఆచరించగలుగుతాం అని అంటున్నారు పరమాత్మ. తస్మాదజ్ఞాన సంభూతం హృస్తం జ్ఞానాసినాత్మనః ఛిత్వైనం సంశయం యోగం ఆత్తిష్టోత్తిష్ట భారత.
ఓ భరతవంశీయుడా అర్జున, అందువలన నీ హృదయమునందు గల అజ్ఞానం నుండి పుట్టిన ఈ సంశయాన్ని, ఈ సందేహాన్ని వివేకము అనే ఖడ్గంతో ఛేదించి సమత్వరూప కర్మయోగమునందు స్థితుడవై యుద్ధానికి సన్నద్ధుడవు కమ్ము అంటున్నారు. పుష్పిక. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞానయోగో నామ చతుర్థోధ్యాయః. ఇది శ్రీమద్భగవద్గీత ఉపనిషత్తుల సారం. ఇది బ్రహ్మ విద్య అయినటువంటి పరమాత్మ జ్ఞానం గురించి చెప్తుంది. కర్మ, భక్తి, జ్ఞాన యోగాలను బోధించే యోగశాస్త్రం. ఇది శ్రీకృష్ణుడికి అర్జునుడికి మధ్య జరిగిన సంభాషణ. శ్రీకృష్ణుడు అర్జునుడికి చేసిన దివ్య సందేశం. జ్ఞానయోగం అనే 4వ అధ్యాయం. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.